హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటా, అందులోనే ఉండాలనుకుంటా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది రసగులతో స్వీట్ తయారు చేశాయి. ఇది తమిళనాడు ఫేమస్. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు కానీ ఇట్లా చేస్తారు. తమిళనాడు వెళ్ళినప్పుడు ఇది నేను తిన్నాను, చాలా బాగుంది. అందుకని నేను మీకు చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను. దీనికి కావాల్సిన వీడియోలోకి వచ్చేద్దాం. దీనికి కావాల్సింది 10 అనే రసగుల ప్యాకెట్ ఏ షాప్లో అయినా మీకు దొరుకుతుంది. బ్రెడ్ హల్వా కన్నా ఈ రసగులతో ఒకసారి చూడండి. ఈ ఉగాదికి ఇలా చుట్టాలకి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి. ఇది కొలత ప్రకారం చూపిస్తున్నా ఫ్రెండ్స్. 10 రసగుల్లా పీసెస్ తీసుకున్నాను. తర్వాత చక్కెర తీసుకున్నాను హాఫ్, ఎక్కువ స్వీట్ కూడా పట్టదు. ఇదిగోండి ఇది పీసెస్ దంచి కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా చేయాలి, మరి పేస్ట్ చేసుకోవద్దు. ఇది దీనికి కావాల్సిన జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయలు, చక్కెర, నెయ్యి, అంతే ఫ్రెండ్స్. నువ్వు నెయ్యి కూడా ఎక్కువ పట్టదు. ఇదిగోండి కొలత మనకి పీసెస్ ఒక చిన్న గిన్నెడు వచ్చినాయి. తర్వాత బాండీ పెట్టాను. బాండీ పెట్టేసేసి నెయ్యి వేసుకున్నా. జీడిపప్పులు ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా ఉంచే వరకు కొంచెం రోస్ట్గా అక్కడే నుంచొని చేయండి. ఎర్రగా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టి అదే బాండీలో కిస్మిస్లు వేయండి. కిస్మిస్ వేసేసి అవి కూడా కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఈ బ్రెడ్ రోస్టెస్ ఉంటాయి కదా, అవి వేసేసి అక్కడే పెట్టి అక్కడే నుంచొని సిమ్లోనే పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ రోస్టు మాడకుండా ఉంటుంది పొడి కూడా కింద. అందుకని మీరు అక్కడే నుంచోవాలి. ముందే చెప్తున్నా ఫ్రెండ్స్, సిమ్లోనే పెట్టాలి. సిమ్లో పెట్టుకొని ఇది వేయించుకోవాలి. రోస్టు ఎర్రగా కొంచెం ఎర్రగా అవ్వాలి. ఇది ఎర్రగా అయిన తర్వాత ఒక ప్లేట్ తీసేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్కిప్ చేస్తే నేను ఏమేమి చేస్తున్నానో మీకు అర్థం కాదు. రసకులు ఇది అన్నీ వేగినాయి ఫ్రెండ్స్. రసకులు అన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. రసకులు వేగిన తర్వాత బాండీ మళ్ళీ అదే బాండీలో చక్కెర వేసుకున్నాను. ఇది హాఫ్ చూపించాను కదా, ఆ చక్కెర వేసేసుకున్నాను. దానికి కొన్ని వాటర్ పోసుకున్నాను. కొన్ని వాటర్ పోసేసుకొని పంచదార కరిగే వరకు అక్కడే ఉండాలి. తర్వాత కరిగిన తర్వాత కొంచెం కరిగే వరకు అక్కడ తిప్పేసేయండి. తిప్పుకొని ఇలాచి ఇవి దంచేయము కదా, అవి అది వేసేసేయండి. కుంకుమ పువ్వు ఉంది ఫ్రెండ్స్ నా దగ్గర, కుంకుమ పువ్వు వేసాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. రంగైనా వేసుకోవచ్చు, కానీ ప్లెయిన్గా అయినా బాగుంటుంది. ఇది కుంకుమ పువ్వు వేస్తే ఇంకో మంచి ఫ్లేవర్ వచ్చి మంచి స్మెల్ వచ్చి మంచి బాగుంటుంది. ఇది తీగ పాకం కూడా రావచ్చు, అక్కర్లేదు ఫ్రెండ్స్. ఇట్లా చేతికి అంటితే చాలు మన లేత పాకము. అది వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ రసకులు వేగినవి ఉన్నాయి కదా, ఆ రసకులు అందులో వేసేసేయండి. బాగా మనం తిప్పుకోవాలి. అక్కడ తిప్పుకొని మొత్తం దాని పాకం పట్టే వరకు అక్కడ నుంచి తిప్పేసేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేసేయండి దాంట్లో.
ఒకవేళ ఫ్రెండ్స్ నా వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైకు, షేరు, ఒక కామెంట్ ఒకటే చేయండి. ఎట్లా ఉందో నేను చేసిన వంటలు ఏమైనా తయారు చేశారా లేదా అనేది ఒక కామెంట్ చేయండి. బాగాలేకపోయినా అది కూడా కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి. పక్కన నా వీడియోలు మీకు లైవ్ చూడాలన్నా, వీడియో చూడాలన్నా, లేదు షార్ట్ వీడియో చూడాలన్నా మీకు నోటిఫికేషన్ రావాలి. నోటిఫికేషన్ వస్తేనే ఇది చూడగలుగుతారు. ఇది వేయిన తర్వాత ఫ్రెండ్స్, ఈ జీడిపప్పు కిస్మిస్ అన్నీ కలిపిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ అన్నీ వేసేసి తిప్పేసుకోండి. తిప్పేసుకొని సర్వింగ్ చేసుకోవటమే. కానీ ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తమిళనాడు వెళ్ళినప్పుడు నేను తిన్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పండక్కి గెస్ట్లకి మీరు ఇది చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ నెయ్యిని నూనె ఏమి యూజ్ చేయకుండా, షుగర్ కూడా తక్కువ దాంతో మనం ఈ స్వీట్ తయారు చేయొచ్చు. బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే నైటు 10ంటికి ప్రతిరోజు నైటు లైవ్కి వస్తాను. మీరు నాతో ఏమైనా మాట్లాడాలంటే అక్కడికి వచ్చి మాట్లాడండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తుంది lucky talks. నచ్చిందంటే ఒక లైకు, షేరు, ఒక కామెంటు, బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి. సర్ప్రైజ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను.